దేశంలోనే ది బెస్ట్ స్కూల్ గా వీఆర్సీ పాఠశాలను మారుస్తున్నాం రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి వెల్లడి దేశంలోనే ది బెస్ట్ మోడల్ స్కూల్గా గా వీఆర్సీ పాఠశాలను తీర్చిదిద్దుతున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి తెలిపారు నెల్లూరు నగరంలోని వ్యాసీ మైదానంలో చేపడుతున్న స్కూల్ ఆధునీకరణ పనులను పొంగూరు శరణి పరిశీలించారు పనుల్లో మరింత వేగం పెంచాలని ఎన్సీసీ సిబ్బందికి సూచించారు ఈ సందర్భంగా శరణి మీడియాతో మాట్లాడారు మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారని ఆ పేదల కష్టాలు ఆయనకు బాగా తెలుసన్నారు ఎన్నికల సమయంలో పేద పిల్లల పరిస్థితి చూసి మాట ఇచ్చారని ఆ మాట ప్రకారమే పనులు శరవేగంగా చేస్తున్నారన్నారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పురుగు పోసుకున్న విఆర్ హై ని వైయస్ఆర్సీపీ మూసేసిందని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు మూతపడ్డ వీఆర్ హై ని ఓపెన్ చేసేందుకు ఎంచుకున్నారని ప్రతి పేద విద్యార్థికి నాణ్యమైన విద్యను అందించాలని సంకల్పంతో మంత్రి నారాయణ ముందుకు వెళ్తున్నారన్నారు స్కూల్ ఆధునీకరణ పర్యవేక్షణ బాధ్యతలు తనకు అప్పగించారన్నారు జూన్ పన్నెండున స్కూల్ ప్రారంభమవుతుందని ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించబోతున్నామన్నారు దేశంలోనే బెస్ట్ స్కూల్ గా తీర్చిదిద్దాలన్నదే మా నాన్న సంకల్పం అని ఆమె వెల్లడించారు ఎన్సీసీ సిబ్బంది పనులను వేగంగా చేస్తున్నారని సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టిన పి నాలుగు కింద కొంతమంది విద్యార్థులను దత్తత తీసుకుంటున్నానని ఆమె తెలిపారు రోబోటిక్ ల్యాబ్ కంప్యూటర్ ల్యాబ్ సైన్స్ ల్యాబ్ నూతన టెక్నాలజీని ఏర్పాటు చేస్తున్నారని బీఆర్సీ హై స్కూల్ ను రోల్ మోడల్ గా నిలబెట్టి మాట నిలబెట్టుకుంటామన్నారు నా పేరు షర్ణి పొంగురు నేను మంత్రి నారాయణ గారి కూతురునండి ఈరోజు విఆర్ స్కూల్కి వచ్చామండి మేము ఇక్కడ మా నాన్నగారు ఈ ప్రాజెక్ట్ని స్పెషల్గా టేకప్ చేశారు మీ అందరికీ తెలుసు మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు నిరుపేద కష్టాలు తెలుసు ప్రతి ఒక్క బిడ్డకి ప్రతి ఒక్క చైల్డ్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అని స్పెషల్గా నాకు ఈ ప్రాజెక్ట్ అప్పచెప్పారండి సో విఆర్ స్కూల్ జూన్ ట్వెల్త్న ఓపెన్ చేస్తారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈ స్కూల్ స్టార్ట్ చేశారు కానీ వైసీపీ పార్టీ వాళ్ళ గత ఐదేళ్ల నుంచి ఈ స్కూల్ మూసేశారు సో మళ్ళీ జూన్ ట్వెల్త్న ఈ సంవత్సరం కొత్త సంవత్సరం ప్రారంభిస్తున్నారు రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి వరల్డ్ క్లాస్ ఎనిమిటీస్ ఇవ్వాలి అండ్ బెస్ట్ ఆఫ్ ద బెస్ట్ టీచర్స్ వచ్చి ఇక్కడ టీచ్ చేయాలి ఇండియాలోనే ఇది వన్ ఆఫ్ ద బెస్ట్ స్కూల్గా అవ్వాలి అని మా నాన్నగారు ఎంతో గొప్ప సంకల్పంతో ఉన్నారు సో ఈరోజు నేను ఇక్కడ మా మొత్తం టీంతో వచ్చాను వర్క్ స్పీడ్గా జరుగుతున్నాయి ఎన్సీసీ వాళ్ళు కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు అండ్ ఖచ్చితంగా జూన్ ట్వెల్త్ ఓపెనింగ్ అండి ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనే ఇనిషియేటివ్ తీసుకున్నారు సో ఆ పీ ఫోర్లో నేను కూడా ట్వంటీ ఫ్యామిలీస్ని ఈ స్కూల్లో అడాప్ట్ చేసుకున్నాను సో నేను నా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాను అని ఖచ్చితంగా మీ అందరికీ తెలిసిందే మా నాన్నగారు ఒక ప్రాజెక్ట్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తారు అండ్ జూన్ ట్వెల్త్ కోసం అందరూ వెయిటింగ్ అంది సో వన్ ఆఫ్ ద బెస్ట్ స్కూల్స్ ఇన్ ఇండియా అవుతుంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో దీనిలో స్టెమ్ ల్యాబ్స్ రాబోతున్నాయి రొబోటిక్స్ ల్యాబ్ కంప్యూటర్ ల్యాబ్ సైన్స్ ల్యాబ్ అదేవిధంగా హైడ్రోఫోనిక్స్ అనే కొత్త స్టెమ్ టెక్నాలజీ కూడా తెస్తున్నామండి సో వన్ బెస్ట్ ఆఫ్ ద బెస్ట్ అప్గ్రేడెడ్ ఫర్నిచర్ నుంచి బెస్ట్ ఆఫ్ ద టీచర్స్ దగ్గర నుంచి ఈ స్కూల్ ఒక వరల్డ్ క్లాస్ రోల్ మోడల్గా అవ్వాలి అని మేము ప్రయత్నం చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ సక్సీడ్ అవుతుంది థ్యాంక్ యూ